ఫ్రెండ్స్, ఇది అనంతపురం డిస్టిక్ నుంచి మహేశ్వరి గారు అడిగిన ప్రశ్నకు సమాధానం అన్నమాట. ఈ డిజైన్ అనేది పంపించారు. పక్కన కనిపిస్తుంది చూసారా, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టారన్నయ్య, అసలు దీని యొక్క వ్యవహారం ఏంటో క్లారిటీగా మాకు చెప్పండి అని చెప్పి ఒక ఈ ఫోటో పంపించడమే కాకుండా ఈ ప్రశ్నకి సమాధానం అనేది కావాలన్నారు. ఇప్పుడు చూడండి, జాగ్రత్త చూడండి. ముందు అవుట్లైన్ అనేది కుట్టాలి, ఏది సిల్క్ థ్రెడ్తో కుట్టిన తర్వాత ఈ అవుట్లైన్ అనేది కరెక్ట్గా ఈ డిజైన్ అనేది మీరు చక్కగా నీట్గా జూమ్ చేసి గీసుకుని నీట్గా ఒక ముక్క తీసుకుని నెక్ చుట్టూ వేసేవచ్చు. నేను ఎందుకు నేను మీకు ఇలా చూపిస్తున్నానంటే డియర్ ఫ్రెండ్స్, గమనించండి, ఒక ఒక దీంట్లో ఒక ఇది ఉంది, ఏదంటే ఒక మెథడ్ అనేది ఉంది. ముందు ఏం చేయాలంటే మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అవుట్లైన్ అనేది కుట్టేయాలి. అవుట్లైన్ లోపల నుంచి ఒక అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే అక్కడ నుంచి చూడండి పక్కన ఒక గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ అంటే ఏంటిది, ఇది దరిదాపులు దగ్గర దగ్గర ఒక స్టోన్ లైన్ కూడా ఒక పూసలు వచ్చే గ్యాప్ అంతా అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఇస్తేనే ఈ వర్క్ అనేది మీకు ఫైనల్గా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఎక్కువ తక్కువ చేశాను, అయినప్పటికీ మీరు సరి చేసుకుని ఇలా చక్కగా కావాలంటే ఇలా నీట్గా గీసుకుని ఇలా అనేది ఒక లెవెల్లో తయారు చేసుకోండి. ఒక లెవెల్ అనేది మెయింటైన్ చేయండి. ఎలా అంటే ఈ పక్కన అనేది ఎంత గ్యాప్ రావాలి అనేది కరెక్ట్గా చూసుకోండి. చూసుకుని నీట్గా ఇలా అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పని ఉంది, ఇక్కడ హైట్ అనేది రావాలి కదా డిజైన్కి. ఆ హైట్ రావాలంటే ఏం చేయాలంటే జాగ్రత్తగా గమనించండి, చూపిస్తా చూడండి. కాటన్ దారం తీసుకుని బీడ్స్ అనేవి వేస్తున్నాను. బీడ్స్ అంటే ఏంటి తెలుసు కదా, గాజు బీడ్స్ అనేవి. అవి హైట్ కోసం వేస్తున్నాను నేను. ఇది కంపల్సరీగా హైట్ కోసం దగ్గర దగ్గర రావాలి, వచ్చి ఇలా రౌండ్ వేస్తేనే బాగుంటుంది. ఈ దగ్గర దగ్గర అనేది కంపల్సరీగా దగ్గర దగ్గర అనేది వేయడం మాత్రం గమనించండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే దగ్గర దగ్గర అనేది వేస్తేనే ఈ హైట్ అనేది వస్తుంది. మీరు మూడు మూడు బీట్స్ వేస్తారో నాలుగు నాలుగు బీట్స్ వేస్తారో అది ఇక్కడ లెక్కలోకి రాదు. మీరు ఏదైనా ఒక హైట్ అనేది కావాలంటే కంపల్సరీగా అది కంపల్సరీగా ఈ రింగ్ అనేది వేయాల్సిందే. ఇక్కడ ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది మొదలు చూడండి, ఇప్పుడు వర్క్ అనేది మొదలైంది. ఇక్కడ నుంచి ఇలా తీసి కరెక్ట్గా లోడింగ్ అనేది వేయాలి. ఇక్కడ చూడండి, గమనించండి, ఒకటి రెండు, ఈ చూడండి స్టిచ్చింగ్ చూడండి జాగ్రత్తగా, ఒకటి రెండు స్ట్రైట్ స్ట్రైట్గా రావాలి. అంటే ఆ లోపల ఉన్న హైట్ అనేది కూడా తెస్తుంది అది వర్క్ అనేది. దాంతోపాటు ఈ లోడింగ్ కూడా నిండుగా రావాలి. ఒకటి రెండు చూడండి, ఒకటి రెండు ఒకటి రెండు ఇలా అనేది ప్రతిదీ కూడా ఒకటి రెండు ఒకటి రెండు ఇలా ఒకటి రెండు అని చెప్పి లోడింగ్స్ అనేవి అటు రెండు ఇటు రెండు కుట్లు వేసుకుంటే లోడింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ లోడింగ్ కంప్లీట్ అయినాక మీకు మీకు తెలిసిద్ది అసలు వర్క్ అనేది ఎలా అనేది వస్తుందో అనేది. చివరి దాకా సేమ్ సిచ్యువేషన్తో వెళ్ళాలి. దగ్గర దగ్గర అనేది ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ నీట్గా వెళ్తేనే మీకు ఫైనల్గా ఈ ఫ్లవర్ యొక్క ఆకారం అనేది తెలుస్తుంది. చూడండి, కుడుతున్నాను చూసారా, అలా కుట్టుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. Anantapuram నుంచి మహేశ్వరి గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో అనేది పూర్తిగా చేసి చూపిస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమైపోతుంది వర్క్ అనేది. ఫైనల్గా ఈ ఫ్లవర్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళినప్పుడు లాస్ట్ ఎండింగ్కి సగం అయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇటు ఇటు ఒకటి, ఇటు ఒకటి, రెండు. చూడండి వెనకాల ఒకటి రెండు, ఇక్కడ చూడండి ఒకటి రెండు, చూడండి వెనకాల వెళ్ళి ఒకటి రెండు, ఇక్కడ చూడండి ఒకటి రెండు.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి
చూడండి ఒకటి రెండు, ఇలా ప్రతిదీ కూడా అటు రెండు ఇటు రెండు అనేది కుట్లు అనేది కుడితేనే మీకు ఆ హైట్ అనేది వస్తుంది, ఆ డిజైన్ కూడా సేమ్ అనేది వస్తుంది. ముందు ఈ ఫ్లవర్ అనేది పూర్తిగా కంప్లీట్ చేద్దాం my dear friends. మగ్గం వర్క్ యాప్లో ఎన్నో రకరకాలు ట్రిక్స్తో సహా ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాయి my dear friends. ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు కావాలంటే nine triple zero eight four four two three seven వన్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మీకు మగ్గం వర్క్ యాప్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. ఈ చూడండి చక్కగా అనేది ఇలా నీట్గా చూసారా ఎంత నీట్గా వేస్తున్నాను నేను వర్క్ అనేది. అలాగే మీరు ముందు ఈ మెయింటెనెన్స్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటో మీకు అర్థమవుతుంది. చూడండి చూడండి డైరెక్ట్గా ఏంటంటే ఫైనల్లో వచ్చేసింది వర్క్ అనేది. జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ అనేది ఫ్లవర్ అనేది కలిపేస్తున్నాను నేను. ఈ లోడింగ్ అనేది ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవడమే, ఇటు రెండు కుట్లు వేయడం, వెనకాల రెండు కుట్లు అనేవి వేయడం, ఇదే సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ చూడండి జోడించేటప్పుడు ఏంటంటే నీట్గా ఏంటంటే దగ్గర దగ్గర అనేది కుట్లు వేసేస్తే మీకు జోడించినట్లు కూడా కనిపించదు, ఆ అతుకు కూడా కనిపించదు. అలా కనిపించకూడదు అంటే మీకు ఖచ్చితంగా ఏం చేయాలంటే దగ్గర దగ్గర అనేవి స్టిచ్చెస్ అనేవి వేసేయాలి. చూడండి వేసాను దగ్గర దగ్గర స్టిచ్చెస్ అనేవి వేసేసిన తర్వాత ఇప్పుడు అనేది ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను చూసారా. ఇక్కడ పైన వేయవచ్చు, కింద అయినా వేసుకోవచ్చు ముడి అనేది, అది పెద్ద సమస్య కాదు. ఇప్పుడు ఈ ముడి అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి జరీతో చూడండి, ఇప్పుడు జరీ అనేది తీసుకున్నాను. ఈ జరీ అనేది ఒక స్టిచ్ ఇలా తీసుకున్న తర్వాత కంపల్సరీగా ఇంకో కుట్టు అనేది ఇలా కుట్టండి. కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి చూడండి, ఇలా ఇలా అనేది తీసుకున్న తర్వాత కుట్టు అనేది ఈ చూడండి అవుట్లైన్ అనేది కుడుతున్నాను చూసారా, జాగ్రత్తగా గమనిస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇలా అనేది కుట్టిన తర్వాత ఇంకోటి అనేది ఇక్కడ ఒక లాంగ్ అండ్ షార్ట్ అనమాట. అంటే లాంగ్ అండ్ షార్ట్ అనేది కాదు, సల్లి టైప్లోనే అది. చూడండి, మరొకటి అనేది అవుట్లైన్ కుట్టేటప్పుడు మరి చూడండి ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఈ ట్రిక్ అనేది గమనించాలి. ఇక్కడ ఏంటంటే ఒక కుట్టు అనేది ఇక్కడ వేసిన తర్వాత కరెక్ట్గా వెనక్కి లాగా సూత్తో లాగంగానే ఏం చేశానంటే ఆనిచ్చి అవుట్లైన్ అనేది కుట్టాను. కుట్టిన తర్వాత ఏం చేశా, మల్ మరొకటి ఆ మలుపులోకి వెళ్ళిన తర్వాత ఇంకో కుట్టు అనేది కరెక్ట్గా వేసా. చూసారా, ఏం కానీ ఏమైంది, ఇంకోటి అనేది అవుట్లైన్ అనేది ఆనిచ్చి కుట్టా. కుట్టిన తర్వాత ఏం చేశాను మరి మరొకటి అనేది సేమ్ సిచ్యువేషన్ లోపలికి వెళ్ళి ఇలా వెనక్కి లాగి కరెక్ట్గా అనేది అలా వేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే మీకు ఒక ట్రిప్ అనేది ఇలా కరెక్ట్గా లోపలికి వేసి ఇలా లాగిన తర్వాత మరొక ట్రిప్ అనేది వేయాల్సి వచ్చింది. వర్క్ అనేది ఎలా వేయాలి అనేది మీకు తెలియాలంటే కంప్లీట్గా ఈ వర్క్ అనేది సేమ్ ఫోటోలో ఉన్నట్టుగా నిండుతనం రావాలంటే ఖచ్చితంగా ఇలా అనేది వేయండి. ఒకటి వేసారా, వేసిన తర్వాత ఇంకోటి అనేది అక్కడే వేసి ఇలా ఇలా లాగండి. చూసారా, డబుల్ లాగేటప్పటికి నీట్నెస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మరొకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది ఒకటి వేసానా, వెనక్కి ఇలా లాగాను, వేసాను కదా, ఇంకో కుట్టు వెనక్కి వేసా. వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కనే ఇలా వేసి ఇంకోటి అనేది ఇలా లాగా వెనక్కి లాగంగానే ఏమైంది అది చూడండి, నీట్నెస్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మరొకసారి చూపిస్తాను చూడండి. డబల్ డబల్ వేయాలి, ఒకటి చూడండి, రెండు, చూసారా, రెండు లైన్లు అనేవి లాగాను. లాగి వెనక్కి అవుట్లైన్ అనేది వేసాను. వేసిన తర్వాత మరొకటి అనేది వెనక్కి ఇటు ఒక ఒకటి వేసా, తర్వాత రెండోది అనేది వేసా. వేసిన తర్వాత మరొకటి అవుట్ అవుట్లైన్ అనేది కుట్టాను. కుట్టిన తర్వాత ఏం చేశాను చూడండి, ఇక్కడ చూడండి, మళ్ళీ గమనించండి జాగ్రత్తగా. ఇక్కడ ఫైనల్గా రెండోది కూడా వేసేస్తున్నాను. రెండు కంపల్సరీగా ఉండాల్సిందే, రెండు లాంగ్ అండ్ షార్ట్స్ అనేవి లాగాలి. ఇది చూడండి, వెనక్కి వేసి ఇంకో కుట్టు వేసాను చూసారా. డబల్ వేస్తేనే మీకు సేమ్ వర్క్ అనేది వస్తుంది. డబల్ చూడండి, ఇంకో కుట్టు వేసా, ఇక్కడ వేసా, మళ్ళీ వెనక్కి ఇలా లాగా సూత్తో లాగిన తర్వాత సేమ్ అనేది ఈ డబల్ మీదే బాగుంటుందండి. డబల్ మీదే సేమ్ వర్క్ అనేది వస్తుంది. డబల్ అనేది కంపల్సరీగా మీరు వేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇలా వేసి వెనక్కి సల్లి లాగా లాగేయడమే. ఇది సల్లి కూడా అనొచ్చు, లాంగ్ అండ్ షార్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. వెనకాల రెండు రెండు స్టిచ్ స్టిచ్లు వేస్తే అది లాంగ్ అండ్ షార్ట్ అవుతుంది. డైరెక్ట్ ఇలా లాగేస్తే అది సల్లి అయిపోతుంది, అంతే. అర్థమైంది కదా మీకు. డబల్ అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత మీకు ఈ లుకింగ్ అనేది మీకు ఆటోమేటిక్లీ చూడండి ఎలా అయితే ఆ ఫోటోలో ఉందో సేమ్ అనేది వచ్చేస్తుంది. మీకు డబల్ వచ్చేసిన చోట వద్దు, కేవలం సింగిల్ ఉన్న చోట డబల్ చేసేయండి, ఓకేనా. ఇప్పుడు అనేది ఇక్కడ నేను ముడి అనేది వేసేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఈ డబల్ అనేది అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఆ తర్వాత మీకు అర్థమైపోద్ది వర్క్ అనేది ఎంతవరకు గ్రాండ్గా వచ్చిందో.
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు. ఈ సూదుల యొక్క పర్ఫార్మెన్స్ ఎలాంటిదంటే నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి ఈ సూదులే యూజ్ అవుతాయి. ఎందుకంటే my dear friends, ఇవి బయట దేశాల్లో ఎక్కడైతే వర్కులు చేసేవాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ఎందుకు? ఈ పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి, తొందరగా వర్క్ అనేది అయిపోతుంది, స్మూత్నెస్ ఉంటుంది, క్వాలిటీ కూడా ఫస్ట్ నెంబర్ క్వాలిటీ అనమాట మార్కెట్లోనే. ఇది ముంబై హై క్వాలిటీ సూదులు. ఏదైతే నేను వర్క్ చేస్తానో ఆ సూదులే మీకు అందజేస్తున్నాను my dear friends. ఈ సూదులు కావాలంటే ఖచ్చితంగా మీరు
కింద ఉన్న నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. ఖచ్చితంగా ఈ సూదులు అనేవి హై క్వాలిటీ సూదులు అనేవి మీకు అందజేస్తాము. ఏంటో అనేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఈ ఫైనల్ దాకా చూడండి ఈ వర్క్ అనేది. ఇప్పుడు చూడండి ఇక్కడ దాకా అయిపోయింది. ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేద్దాం ఒకసారి. సెంటర్లో ఒక గ్యాప్ అనేది ఉంది. ఆ సెంటర్లో ఆ గ్యాప్ని ఎలా కవర్ చేయాలనేది చూపిస్తాను చూడండి. చూడండి ఈ చైన్ లైన్స్ అనమాట. చైన్ స్టోన్స్ అనేవి మీటర్ వచ్చి ఇరవై రూపాయల నుంచి మార్కెట్లో ఉంటాయి, చాలా ఉంటాయి. కాకపోతే ఇవి జుట్టు పడతాయి అన్నమాట. దయచేసి మీరు కావాలంటే జర్కన్ అనేది యూస్ చేసుకోండి. నేను ఏంటంటే ఇక్కడ ఆ ఫోటోలో ఉన్నట్టుగా సేమ్ చేసేటట్లుగా ప్రయత్నం చేస్తున్నాను అంతే. ఈ ఒక విషయం మాత్రం గమనించండి. చూడండి ఇలా అనేది కుట్ట అనేది ఇలా కుట్టండి. కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి ఈ ఈ చివర్లో ఇలా కలిపేయాలి రెండింటికి. అంటే ఈ రౌండ్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత ఆ స్టోన్ చుట్టూ ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే కట్ చేస్తాను చూడండి. కట్ చేసిన తర్వాత ఆ తర్వాత అసలైన వర్క్ అనేది వచ్చిన తర్వాత అప్పుడు సెట్ అయిపోతుంది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది స్టిచ్ అనేది వేసాను, ఇక్కడ ముడి అనేది వేసాను. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఇది చూడండి ఇలా కట్ చేస్తున్నాను కత్తెరతో. ఇలా కట్ చేసిన తర్వాత నీట్గా అనేది ఆ రౌండ్ అంతవరకు వచ్చేసింది. ఆ రౌండ్ వచ్చేసిన తర్వాత దాన్ని సరి చేసుకుని ఇలా మీరు నీట్గా చేసుకున్న తర్వాత ఇక్కడ పూసలు అనేవి వేయాలి. దగ్గర ఆనిచ్చి వేస్తే సేమ్ అనేది అది అయిపోతుంది. ఎలా అంటే చూపిస్తాను చూడండి. చూడండి ఇలా అనేది కరెక్ట్గా నీట్గా ఆ పూసలు అనేవి వేసుకుంటేనే మీకు ఆ నిండుతనం అనేది వచ్చేస్తుంది. వర్క్ అనేది మీకు కరెక్ట్గా సేమ్ అయిపోతుంది. చూడండి పూసలు అనేవి ఎలా వేస్తున్నాను చూసారా. మీరు అనేది నీట్గా ఈ గ్యాప్ అనేది ఎక్కడ తగ్గించకుండా నీట్గా అవుట్లైన్ అనేది పూసలు అనేవి వేసేయండి. వేసేసిన తర్వాత ముడి అనేది వేసేయండి ఇక్కడ. ఇప్పుడు ఫైనల్గా అనేది ఈ వర్క్ అనేది ఇక్కడ దాకా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ కూడా చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఏం లేదు, ఇది వర్క్ అనేది చాలా ఈజీ వర్క్ అనమాట. ఇలా అనేది ప్రతి మ్యాంగో కూడా లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకోండి. ఇలా చూడండి, ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకుంటూ వెళ్ళి ఆ తర్వాత పూసలు అనేవి అవుట్లైన్ కుడితే మీకు సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. నేను ఎందుకు ఒక మ్యాంగో అనేది చూపిస్తున్నా అంటే టైం టేకింగ్ అనేది చాలా ఉంది కాబట్టి ఈ వీడియో లాంగ్ అవ్వకూడదని చెప్పి ఉద్దేశంతోనే ముందు ఒక మ్యాంగో అనేది చూపించేస్తున్నాను. ఒకసారి గమనించండి జాగ్రత్తగా, మీకు అర్థమైపోయింది. ఇలా అనేది లోడింగ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, ఫైనల్గా దీనికి పూసలు అనేవి అవుట్లైన్ అనేది కుడితే సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఎలా అవుతుంది అనేది కూడా మీకు పూర్తిగా తెలియాలంటే ఇప్పుడు చూడండి.
చూడండి, ఇక్కడ కేవలం ఏంటంటే ఇవి ఆకులు అనేవి అవుట్లైన్తో ఫినిషింగ్గా నింపడం జరిగిందనమాట. కేవలం మీకు ఆ ప్రింట్ లోపలే మాత్రమే ఈ అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత నిండుగా ఆ తర్వాత ఏంటంటే దీనికి ఒక అవుట్లైన్ అనేది వస్తుంది. ఆ అవుట్లైన్ వల్లే ఈ ఆకులు అనేవి చాలా నీట్గా ఉంటాయి. ఆ ఫోటోలు ఎలా ఉన్నాయో అలా అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మ్యాంగోలోకి వెళ్దాం. చూడండి చూడండి మ్యాంగో అనేది నీట్గా ఒక్కొక్క పూస అనేది సన్న పూసలు అనేవి తీసుకుని ఆ షేప్ అనేది కరెక్ట్గా ఆకారం అనేది నీట్గా చేసుకుంటూ వెళ్తేనే, ఒక్కొక్క పూసకి అవుట్లైన్ వేస్తేనే ఆ ఫినిషింగు ఆ వర్క్ అనేది వస్తుంది. అది గమనించాలి my dear friends. ఖచ్చితంగా ఏంటంటే మీరు ప్రతి దానికి కూడా చూడండి నీట్గా అనేది రెండు రెండు పూసలు కూడా వేసుకోవచ్చు. కానీ అయినప్పటికీ కూడా ఒక్కొక్కటి వేస్తే మాత్రం షేప్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్కొక్క దానికే అవుట్లైన్ వేయండి. ఒక్కొక్క పూసకి స్టిచ్ అనేది వేయడం వల్ల ఖచ్చితంగా మీకు చాలా బాగుంటుంది వర్క్ అనేది.
చూడండి ఫ్రెండ్స్, మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియో వచ్చే వీడియో చూడండి, మీకు పూర్తిగా దాని గురించి వివరాలు అనేవి తెలుస్తాయి. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు.
సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.